నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు మనకు ఎదురవుతుంటాయి. సమాజంలో ఎదురయ్యే సమస్యలన్నిటికీ ఆధునిక పరిజ్ఞానంతో పరిష్కారం చూపడమే కీలకం. వైవిధ్యంగా ఆలోచించడం ద్వారా వినూత్న పరిష్కారాలను చూపించొచ్చని విద్యార్థులు చాటి చెప్పారు. కానూరులోని పీవీపీ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణం ఇందుకు వేదికైంది. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలోని ఆరు నుంచి పదవ తరగతి విద్యార్థులకు ఈనాడు, శ్రీ చైతన్య విద్యా సంస్థలు నిర్వహించిన మెగా సైన్స్ ఫెయిర్ విజయవంతమైంది. విద్యార్థుల్లో సృజనాత్మకత, మేధో సంపత్తి, శాస్త్ర సాంకేతిక రంగాల్లో వారి నైపుణ్యాన్ని వెలికితీసేందుకు ఈనాడు, శ్రీ చైతన్య విద్యాసంస్థలు సంయుక్త ఆధ్వర్యంలో వైజ్ఞానిక ప్రదర్శనను ఘనంగా నిర్వహించాయి. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలలోని ఎనభై ఐదు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల నుంచి నూట డెబ్బై మంది విద్యార్థులు తమ ప్రాజెక్టుల్ని ప్రదర్శించారు. వ్యవసాయం మొదలు అంతరిక్షం దాకా, పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగం నుంచి ఇంట్లో నీటి నిర్వహణ వరకు ఆధునిక నగర నిర్మాణం, సెన్సార్ వ్యవస్థను ఉపయోగించి రహదారులు, రైలు మార్గాల్లో ప్రమాద నివారణ, కాలుష్యం, విపత్తుల నిర్వహణ, ఇలా ఇంటా బయట నిత్యం జీవితంలో మనం ఎదుర్కొనే ఎన్నో సమస్యలకు చిట్టి బుర్రలు గట్టి ఆలోచనలు చేశాయి. వినూత్న ఆవిష్కరణలతో అబ్బురపరిచాయి. పీవీపీ సిద్ధార్థలో నిర్వహించిన వైజ్ఞానిక ప్రదర్శనకు విద్యార్థుల నుంచి అపూర్వ స్పందన లభించింది.
ఈ ప్రాజెక్ట్ యాంటీ సూసైడల్ ఫ్యాన్. ఎక్కువ హాస్టల్స్లో సూసైడ్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. దాన్ని సేవ్ చేయడానికి మేము ఈ ఫ్యాన్ రెడీ చేసాము. ఫ్యాన్ ఏం చేసిద్ది అంటే, ఒకవేళ ఫ్యాన్ మీద ఫైవ్ కేజెస్ కన్నా ఎక్కువ వెయిట్ పడితే ఆ ఫ్యాన్ అనేది ఆటోమేటిక్గా కిందకి పర్సన్ని కిందకి సేఫ్గా ల్యాండ్ చేసి అలా మోగిద్ది. ఒక light red light colour red colour light ఒకటి యాక్టివేట్ అయ్యిద్ది పర్సన్ ఇండికేట్ చేయడానికి. ఎస్ఎంఎస్ ద్వారా మన ఫోన్కి మెసేజ్ వచ్చిద్ది పేరెంట్స్కి ఇంకా హాస్టల్ వార్డెన్స్కి. దానివల్ల ఆ పర్సన్ సేవ్ అవుతాడు. దీనికి మేము ఆర్డినో నానో వాడాము, ఇంకా Bluetooth terminal, G S M module, four sensor వాడాము. దాదాపు త్రీ థౌజండ్ అయింది.
ప్రాజెక్ట్ ఏంటంటే ఆటో బ్రేకింగ్ సిస్టమ్. వెహికల్స్లో ఆటో బ్రేకింగ్ సిస్టమ్ పెట్టడం వల్ల రోడ్ రోడ్ యాక్సిడెంట్స్ని తగ్గించడం మా ఎయిమ్. ఇది సోలార్ ఎనర్జీతో మేము డిజైన్ చేసాం. ఈ ఆటో బ్రేకింగ్ సిస్టమ్ అనేది ఎర్లీ నైన్టీన్త్ సెంచరీలోనే కనిపెట్టారు. కాకపోతే మేము చేసిన ఇన్నోవేటివ్ ఐడియా ఏంటంటే దీనికి రెడ్ లైట్ అంటే చూడగలిగే అలర్ట్, దాంతోపాటు బజర్ వినగలిగే అలర్ట్ వస్తుంది. దీనివల్ల లోపల ఉన్న ప్యాసింజర్స్ అలర్ట్ అవుతారు. దాంతోపాటు బయట ఉన్న పాదచారులు, సైక్లిస్టులు వీళ్ళందరూ అలర్ట్ అయ్యి తప్పుకుంటారు. దానివల్ల మనకి ప్రమాదాలు, ప్రమాదంలో జరిగే మరణాలు తగ్గుతాయి.
మా ప్రాజెక్ట్ ఏమో రోబోరైల్. ఈ రోబోరైల్ మనకి ఇండియాలో ఉన్న మిలియన్స్ ఆఫ్ ట్రాక్స్, లక్షల కోట్ల ట్రాకులు మనకి నడుస్తూ ఉంటాయి. రో ఆ ట్రాకుల మీద ఎన్నో ట్రైన్స్ నడుస్తూ ఉంటాయి. ఒక ట్రైన్ వచ్చినప్పుడు అది డిటెక్ట్ చేసి ఆ ట్రైన్ ఇంకో ఈ ట్రైన్ని ఆ ట్రైన్ని రెండింటిని ఆపి ఒక ఎస్ఎంఎస్ పంపిస్తుంది మనకి. అబ్స్ట్రక్షన్ ఉంది, ఈ క్లియర్ అయ్యే వరకు ఈ ఎస్ఎంఎస్ వెళ్తూనే ఉంటుంది.
భవిష్యత్తు నగర నిర్మాణం, సెన్సార్ వ్యవస్థను ఉపయోగించి రహదారి ప్రమాదాలను అరికట్టడం, వరద సమయాల్లో వంతెనలు కొట్టుకుపోకుండా ఎలా కాపాడాలి, వ్యర్థాల నిర్వహణ, పునర్వినియోగం, సౌర విద్యుత్ ఉత్పత్తి, వాహనాలకు ఆటోమేటిక్ బ్రేక్ సిస్టమ్, నగరాలకు అనువుగా ఉండే స్మార్ట్ పార్కింగ్, వ్యవసాయంలో కీటకాల ముప్పును నివారించేందుకు సోలార్ ట్రాపర్స్, వరదల వేళ మునిగిపోకుండా ఉండే స్మార్ట్ వంతెనలు, కృత్రిమ మేధతో పనిచేసే ఫైర్ ఇంజిన్లు, రైలు ప్రమాదాలను నివారించే రోబో టెక్నాలజీ, కుక్క కాటు నుంచి రక్షించేందుకు చేతులు కాళ్లకు కవచాలు, యాంటీ సూసైడ్ ఫ్యాన్లు, విద్యుత్తును ఆదా చేసేలా స్మార్ట్ సిటీ ప్రణాళికలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు విద్యార్థులు రూపొందించిన ఎనభై ఐదుకు పైగా ప్రాజెక్టులు ఔరా అనిపించాయి. వైజ్ఞానిక ప్రదర్శన చూసేందుకు వచ్చిన విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులోనూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు. సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలు తిలకించినట్లు తెలిపారు. తాము భవిష్యత్తులో ఇటువంటి ప్రాజెక్టులు రూపొందించి సత్తా చాటుతామని ధీమా వ్యక్తం చేశారు.
మేము చేసిన ప్రాజెక్ట్ వాటర్ సేవింగ్ ప్రాజెక్ట్. దీన్ని ఎలా చేస్తామంటే, ఎప్పుడైతే మనం చేయి పెడతామో ట్యాప్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యిద్ది. ఎలా స్టార్ట్ అయ్యిద్ది అంటే అల్ట్రాసోనిక్ సెన్సార్ అనే ఒక సెన్సార్ వాడాము. ఆ సెన్సార్ ఎలా ఆ సెన్సార్ మన హ్యాండ్ కానీ ఆబ్జెక్ట్ కానీ డిటెక్ట్ చేసి ఒక సెన్స్ ఒక సిగ్నల్ పంపించింది రిలే అనే దాన్ని. ఆ రిలే అనేది ఒక స్విచ్ టైప్. ఆ స్విచ్ సాలినైడ్ వాల్వ్ని ఓపెన్ చేసిద్ది. సాలినైడ్ వాల్వ్ వాటర్ ఫ్లో యొక్క దాన్ని వదిలేస్తే అప్పుడు మనకి వాటర్ ఓపెన్ అవుతాయి. ఎప్పుడైతే హ్యాండ్ కానీ ఆబ్జెక్ట్ కానీ వెనక్కి తీసేసుకుంటామో అప్పుడు ఇవి ఏవి క్లో ఓపెన్ అవ్వకపోవడంతో అన్నీ క్లోజ్ అవుతాయి.
నా ప్రాజెక్ట్ వచ్చేసి ఎయిర్ పొల్యూషన్ నుంచి ఇంక్ తయారు చేయటం. కొన్ని ఫ్యాక్టరీస్ వచ్చేసి కార్బన్ మోనాక్సైడ్ అనే విషపూరిత గ్యాస్ని ఎన్విరాన్మెంట్లోకి రిలీజ్ చేస్తాయి. ఆ రిలీజ్ చేసే గ్యాస్ని మనం కలెక్ట్ చేసుకొని దాన్ని కార్బన్ ఫిల్టర్స్లోకి సప్లై చేస్తే ఆ కార్బన్ ఫిల్టర్స్ ఆ కార్బన్ షూట్ని కలెక్ట్ చేస్తాయి. ఆ కలెక్ట్ చేసిన స్టోర్ చేసిన దాన్ని మనం తీసుకొని కోకోనట్ ఆయిల్ దాంట్లో మిక్స్ చేస్తే అది ఇంక్ లాగా కన్వర్ట్ అవుతుంది. ఆ ఇంక్ని మనం ప్రింటర్ మిషన్స్లో కానీ డ్రాయింగ్స్లో కానీ వాడుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఈ ప్రాజెక్ట్ ద్వారా పొల్యూషన్ని రెడ్యూస్ చేయవచ్చు చాలా వరకు.
ఈ సైన్స్ ఫేర్ చాలా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. దీంట్లో మనం రోబోటిక్ రోబోట్ ద్వారా మనకు వచ్చే ఉపయోగాలు, biodegradable, non biodegradable changes, types of pollutions, drip irrigation వంటివి చాలా ఎక్స్పెరిమెంట్స్ మనం చూడొచ్చు. ఈనాడు వాళ్ళ ఈనాడు వాళ్ళు కండక్ట్ చేసిన సైన్స్ ఫేర్ చాలా ఉపయోగపడింది.
ఇప్పుడు నేను ఇక్కడ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే కొత్త కొత్తవి తెలుసుకుంటున్నాం. అండ్ దీన్ని బట్టి మేము ఇంకా ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ఇలాంటివి చేయాలి నెక్స్ట్ టైంకి అని చెప్పి ఫీల్ అవుతున్నాం. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి పబ్లిక్కి యూస్ఫుల్ అవ్వాలి, సొసైటీలో కొంచెం ఎన్విరాన్మెంట్ని అవేర్నెస్ తేవాలని అనుకుంటున్నాం.
సైన్స్ ఫేర్ ముగింపు కార్యక్రమానికి Vijayawada police commissioner Rajasekhar Babu, Siddhartha academy of general and technical education కార్యదర్శి పాలడుగు లక్ష్మణరావు, శ్రీ చైతన్య విద్యాసంస్థల ఎగ్జిక్యూటివ్ జీఎం మురళీకృష్ణ హాజరయ్యారు. ఉత్తమ ప్రాజెక్టులకు బహుమతులు ప్రదానం చేశారు. పాల్గొన్న వారందరికీ పార్టిసిపేషన్ సర్టిఫికెట్లను అందించారు.
K Premnath.